మూడు వేలు సంవత్సరాల క్రితమున్న కాళికాదేవి గుడి ఇప్పటికీ ఇండియాలో ఉంది. ఆ గుడి ఎక్కడగా ఉందో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది.
అద్భుతమైన శక్తి రూపాలలో ముఖ్యమైనది కాళీ, దుర్గా, పార్వతి, లలిత, సరస్వతి. ఇవి నిత్య పూజలందుకునే శక్తి రూపాలు. వాటిలో వైష్ణవ శక్తి అయిన మహామాయే మహాకాళి. సర్వభూతాలకు లయకారకుడైన మహాకాలుని లయమోనర్చే శక్తి కాళి. కాలాన్ని లయింపజేసేది కాళి. సృష్టికి పూర్వమున్న అంధకార రూపమే కాళీ స్వరూపం. దుర్గాదేవి మరో అవతారమే కాళీమాతగా అభివర్ణించారు. ఋగ్వేదంలో కాళీ ఆవిర్భావం వివరించారు. మార్కండేయ పురాణంలో దేవి మహత్యంలోనూ పరాశక్తి గురించి పేర్కొన్నారు. దేవమాత అదితికి ఆదిత్యులు జన్మించారు. అందుకే సూర్యోదయ అస్తమయాలు రెండు అదితికి అన్వయింపబడ్డాయి. కానీ అదితి ఉదయత్వాన్ని తాను ఉంచుకొని అస్తమయాన్ని దితికి అన్వయించింది. ఈ ఇద్దరు చీకటి వెలుగులు, సృష్టి లయలు, జనన మరణాలు, జ్ఞానాజ్ఞానాలకు అధిదేవతలు. ఈ ఇద్దరి తత్వాలు ఏకమై కాళీమాత అనే సంయుక్త రూపం ఏర్పడిందని ప్రశస్తి. కాళీ స్వరూపం బాహ్యానికి భయంకరం. సదాశివుని ఆసనంగా చేసుకుని ఆయన గుండెల మీద ఒక కాలును ఉంచి దిగంబరంగా నిలబడి ఉంటుంది. నల్లని రంగు, మెడలో యాభై నాలుగు కపాలాలతో కూర్చిన దండ, ఒక చేతిలో రక్తసిక్తమైన శిరస్సు, రెండో చేతిలో కత్తి, మరో కుడి చేయి అభయముద్రలో ఉండి ఎడమ చేయి అభయప్రదానం చేస్తున్నట్టు ఉంటుంది. నుదుట మూడో కన్ను ప్రజ్వలిస్తుంటే నాలుక రక్తసిక్తమై వేలాడుతుంటుంది. ఆమె దిగంబరి, కాని దిక్కులనే వస్త్రాలుగా ధరించిన దేవత. తెల్లని ఛాయాశివుడు శుద్ధ చిద్రూపుడై శివాకృతిగా ఉండగా క్రియారూపిణి అయిన కాళికాశక్తి ఆయనపై ఆధారపడి ఉంది. సౌమ్య రౌద్ర రూపాల సమన్వయాకారమే కాళీ స్వరూపం. తాత్విక దృష్టితో కాళీ స్వరూపాన్ని పరిశీలిస్తే ఆమె తత్వమయి, సృష్టికి అవసరమైన ఇచ్ఛాశక్తి. అమ్మ ధరించిన కపాలాలు యాభై నాలుగు సంస్కృత అక్షరాల సంపుటి. ఆ కపాలాలు ఆయా అక్షరాలను ఉచ్చరిస్తే ఆ శబ్దాలు ఏకస్వరమై ఆ ఉ మా స్వరూపమై ఓంకారమైంది. దుర్గాదేవికి శుంభ నిశుంభులు అనే రాక్షసులకి జరిగిన పోరులో రాక్షసుల తరఫున రక్తబీజుడు అనేవాడు కూడా ఉన్నాడట. ఆ రక్తబీజునికి ఓ వింత వరం ఉంది. అతని రక్తం కనుక నేల మీద పడితే అలా పడిన ప్రతి రక్తపు బొట్టులోంచి మరో రక్తబీజుడు ఉద్భవిస్తాడు. కాబట్టి దుర్గాదేవి అతన్ని ఎంతగా గాయపరిచినా మరింతమంది రక్తబీజులు పుట్టుకురాసాగారు. ఇక ఆ రాక్షసుని రక్తం నేల మీద పడకుండా ఉండేందుకు దుర్గాదేవి నుంచి కాళిక అనే అవతారం వెలువడింది. ఆమె తన బ్రహ్మాండమైన ఆకారంతో, కొండంత నాలుకతో ఆ రాక్షసుని రక్తం నేల మీద పడకుండా చూసుకుంది. ఆ ఘట్టం జరిగిన ప్రాంతమే Kalkaji మందిర్ అని భక్తుల నమ్మకం. కాళిక మందిరం అన్న పేరు కాలక్రమేణా Kalkaji మందిరంగా మారింది.
Kalkaji మందిరానికి దాదాపు మూడు వేల ఏళ్ల చరిత్ర ఉందంటారు. యుద్ధానికి ముందు విజయాన్ని ప్రసాదించమని, యుద్ధం పూర్తయిన తరువాత కృతజ్ఞతాపూర్వకంగాను పాండవులు ఈ మందిరంలో ప్రార్థనలు చేశారని చెబుతారు. శ్రీకృష్ణుడు సైతం పాండవులకు తోడుగా ఈ ఆలయంలో పూజలు నిర్వహించాడట. ఇక్కడి కాళిక కోరిన వరాలను తీరుస్తుంది కాబట్టి ఈ ఆలయానికి మనోకామన సిద్ధిపీఠం అన్న పేరు కూడా ఉంది. ఇక్కడి కాళిక అమ్మవారు గొప్ప మహత్యం కలదని భక్తుల నమ్మకం. అందుకు అనుగుణంగా చాలా కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. ఉదాహరణకు, ఒకానొక రాజు ఏదో ఘోర యుద్ధంలో తన సైన్యం యావత్తుని కోల్పోయి ఒంటరిగా మిగిలాడట. ఆ రాజు అలసటతో అటు తిరిగి ఇటు తిరిగి చివరికి Kalkaji మందిరం ఉన్న ప్రాంతానికి వచ్చి సొమ్మసిల్లిపోయాడట. ఆ రాత్రి రాజుగారి కలలో కాళికాదేవి కనిపించి ధైర్యాన్ని కోల్పోవద్దని, మరోసారి ప్రయత్నించి చూడమని ఆదేశించిందట. రాజు ఉదయాన్నే లేచి చూస్తే ఏముంది, పోయిందనుకున్న సైన్యమంతా కళ్ల ఎదురుగా కనిపించింది. ఆ సైన్యంతో రాజు యుద్ధాన్ని కొనసాగించి విజయాన్ని సాధించాడు. ఇంత మహిమాన్వితమైనది కాబట్టే యోగులు ఈ క్షేత్రాన్ని దర్శించేందుకు, కొంతకాలం ఇక్కడే నివసించేందుకు తపించేవారు. ఇక్కడి కాళికాదేవిని ఆరాధించేందుకు తాంత్రికుల సంచారం కూడా ఎక్కువగా ఉండేదట. శతాబ్దాలు గడిచినా, చుట్టూ ఢిల్లీ నగరం విస్తరించినా Kalkaji మందిరానికి ఉన్న ప్రభ తగ్గలేదు. దక్షిణ ఢిల్లీలోని లోటస్ టెంపుల్కి అతి సమీపంలో ఉన్న ఈ ఆలయానికి భక్తులు వెల్లువలా వస్తూనే ఉంటారు. ముఖ్యంగా కాళికను కొలుచుకునే నవరాత్రుల సందర్భంలో ఈ ఆలయం ప్రజలతో పోటెత్తిపోతుంది. పురాతనమైన కట్టడాలు, చిత్రమైన మూల విరాట్టుతో ఉన్న ఈ మందిరాన్ని చూసేందుకు ఎక్కడెక్కడి ప్రజలు ఆసక్తి చూపుతారు. ఈ మందిరాన్ని చేరుకునేందుకు ప్రత్యేకంగా Kalkaji మందిర్ పేరుతో ఒక మెట్రో స్టేషన్ కూడా ఉంది. కాళికాదేవి గురించి పూర్తి సమాచారంతో పాటు ఎన్నో ఆసక్తికర అంశాలను